నమస్కారం అందరికీ, శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నమస్కారం అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఇప్పుడు రాముల స్వామి వారికి ఇష్టమైనటువంటి వడపప్పు పానకం చేసుకున్నాము. ముందుగా బెల్లం వేసుకోవాలి.
ఇంత పెద్ద ప్లేట్లో బెల్లం చూడండి, ఎక్కువ చేస్తున్నట్టున్నారు అందరూ. నేను మాత్రం ఇంత తక్కువ చేస్తున్నాను.
చాలు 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 చాలు. బెల్లం అలాగే వేసుకోవాలండి. యాలకులు ఇష్టమైన వాళ్ళు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. మేమైతే మిరియాలు స్కిప్ చేస్తున్నాము, ఓన్లీ యాలకుల పొడి మాత్రమే వేస్తున్నాము. కొంతమంది నిమ్మకాయ కూడా వేసుకుంటారు, కానీ ఇవన్నీ మేమేం వేయట్లేదు. యాలకులు బెల్లం మాత్రం కలిపిన నీళ్లు పానకంలాగా ప్రసాదంలాగా పెడుతున్నాము. ఇప్పుడు వడపప్పు చేసుకుందామండి. ముందుగా నానబెట్టుకోవాలి ఫస్ట్ పెసరపప్పుని. ఇందులోకే కొంచెం బెల్లం వేసుకోండి, బాగుంటుంది.
ఇప్పుడు మేము జేజ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. అక్కడ వచ్చేసి స్వామివారి కళ్యాణము, అలాగే అన్నదానము, అలాగే ఊరేగింపు అన్నీ జరుగుతాయండి. చాలా బాగా చేస్తారు. ఇక్కడ వచ్చేసి చెన్నంపల్లి గుడి, ఇక్కడ చాలా బాగా చేస్తారు. ఈరోజు సాయంత్రానికి ఊరేగింపు అయిపోతుంది ఇక్కడ. అలాగే ఈ రోజు కాకుండా ఒక ఎయిటీన్త్ నైన్టీన్త్ సరిగ్గా డేట్ అయితే నాకు తెలియలేదండి. కానీ ఇక్కడ చెన్నంపల్లి తినాలని చాలా గ్రాండ్గా చేస్తారు. ఇక్కడ వచ్చేసి అమ్మ టెంకాయలు, అలాగే పూలు, అలాగే ప్రసాదంగా వడపప్పు ఇవన్నీ తీసుకొని మేము గుడికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఈ వడపప్పు వచ్చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించి అందరూ అండి ఇళ్ళ నుంచి అందరూ తీసుకొని వస్తారు. అందరూ ఎవరికి తగ్గట్టు వాళ్ళు తీసుకొని వస్తారు. వడపప్పు అయితే అందరూ ఖచ్చితంగా తీసుకొని వస్తారు ఇళ్ళ నుంచి. తీసుకొని వచ్చి ఆ తర్వాత స్వామివారికి అర్పించి టెంకాయలు కొట్టేసుకొని ఆ తర్వాత ఒక డేక్షలో అందరూ కలిపి వడపప్పును అనేది అక్కడ పెడతారండి. అక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు ప్రసాదంగా కొంచెం కొంచెంగా తీసుకొని వచ్చుకుంటారు. మేము వచ్చేసరికి కళ్యాణం అయితే అయిపోయింది. ఇప్పుడు అన్నదానం కూడా జరుగుతూ ఉందండి. చూడండి, ఆ కళ్యాణం అయిపోయేసరికి ఇంక అందరూ టెంకాయలు కొట్టుకోవాలి, అలాగే స్వామివారికి ప్రసాదాలు సమర్పించుకోవాలని చెప్పి ఇలా అంతా రష్గా ఉంది. అందుకే మేము లాస్ట్లో నిలబడుకొని ఉన్నాము. అందరూ అయిపోయిన తర్వాతనే ముందుకు వెళ్దామని చెప్పి చివర్లో నిలబడుకొని వెయిట్ చేస్తున్నాము.
ఇక్కడ అందరూ వెళ్ళిపోయారు. తర్వాత స్వామివారి బాసికము, జీలకర్ర బెల్లము, అలాగే అమ్మవారి తాలిబొట్టు అండి. అప్పుడే కళ్యాణం అయిపోయింది. ఇక్కడ అన్నదానం చేస్తున్నారండి. స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత ఎంత ముచ్చటగా ఉన్నారో కదా అండి స్వామివారు, అమ్మవారు. అలాగే స్వామివారు ఊరేగింపుకు వస్తూ ఉన్నారండి. అందువలన అందరూ పరిగెత్తి పరిగెత్తి వారు నీళ్లు పోస్తూ ఉన్నారు. చీకటిగా ఉండడం వలన ఎవరు కనిపించట్లేదు. బిందెలతో వారు నీళ్లు పోస్తూ ఉంటారండి స్వామి వచ్చే వరకు కూడా. చూడండి, ముందు స్వామివారిని ట్రాక్టర్ మీద ఊరేగింపు చేసేవారు. ఇప్పుడు స్వామివారికి ప్రత్యేకంగా ఒక రథాన్ని తయారు చేయించి అందులో స్వామివారిని ఊరేగింపు చేస్తూ ఉన్నారు. స్వామివారు అలా వస్తూ ఉంటే మనకు తెలియని ఆనందం వచ్చేస్తుంది. అలాగే ఆనంద బాష్పాలు కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు స్వామివారు ఇంటి దగ్గర ఆగారు. ఇంటి దగ్గర అందరూ టెంకాయలు ఒక్కొక్క ఇంటి దగ్గర ఆగుతూ వెళ్తారు. టెంకాయలు అందరూ ఇస్తారు. అలాగే ప్రసాదం, గుగ్గుళ్ళు, అలాగే ఎవరికి తగ్గట్టు వాళ్ళండి. మేమైతే గుగ్గులు గుగ్గుళ్ళు అనేది ప్రసాదంగా ఇచ్చాము. అందరికీ పంచి పెడతారు. టెంకాయలు సమర్పిస్తారు స్వామివారికి.
ఇక్కడ టెంకాయ కొట్టడము, దేవుడికి ప్రసాదం సమర్పించడము అన్నీ అయిపోయాయి. అందుకే స్వామివారి పూలదండ ఇస్తున్నారు తీసుకోమని చెప్పి. అలాగే ప్రతి ఒక్క ఇంటికి ఇస్తా వెళ్తూ ఉంటారండి. చూడండి, ఇది వచ్చేసి ఒంటిమిట్ట. ఒంటిమిట్టలో స్వామివారి కళ్యాణం కోసం ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇంకా పూర్తి కాలేదు ఏర్పాట్లు అనేటివి. నాకైతే ఒంటిమిట్టలో ఎప్పుడు కళ్యాణం అనేది తెలియదండి. మీకు తెలిసినట్టయితే కమెంట్లో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ చూడండి, స్వామివారి గుడి కనిపిస్తూ ఉంది ఒంటిమిట్టలో స్వామివారి రాముల స్వామివారి గుడి చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉందండి. పండగ వాతావరణం అంతా మనకి తెలుస్తూ ఉంది. చాలా ఏర్పాట్లు చేశారండి. దారమ్మిడి మా షెడ్లు ఉన్నాయి. అలాగే నీళ్లు తాగడానికి ఎవరు ఇబ్బంది పడుకోకుండా నీళ్లు పెట్టారు. చాలా బాగుందండి. ఈ బ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్. అందరికీ ధన్యవాదాలండి.